అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. నా పేరు Deepti, AP Gram ward volunteer union CITU state working president అండి. నేను గత కొన్ని రోజులుగా వాలంటీర్ల కోసం బయటకు వస్తూ పోరాటం చేస్తున్నామండి. అయితే ఈ మధ్యన వైజాగ్లో కూడా మేము భారీ ఎత్తున ధర్నా, రిలే, ర్యాలీ దీక్షలు చేశామండి సిఐటియు వారి అనుబంధంతో. అయితే రేపు చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు వీళ్ళిద్దరూ కూడా వైజాగ్ పర్యటన ఉంది అన్న కారణంతో ఈరోజు ఉదయం నుంచి పోలీసులు నన్ను హౌస్ అరెస్ట్ చేశారు. రేపు ప్రోగ్రామ్కి ఈ రోజు నుంచి అంటే 48 గంటలు ఇంట్లో బయటకు రానివ్వకుండా పోలీసుల్ని ఇంట్లో కూర్చోబెట్టారు. ఏటి అని చెప్పి వాళ్ళని వీళ్ళని అడిగితే పైనుంచి వచ్చిన ఆర్డర్స్ అంటున్నారు. అంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అండ్ పవన్ కళ్యాణ్ గారు, ఇదేనండి మీరు చేస్తుంది? అంటే ప్రభుత్వం మా ప్రభుత్వంలో మేము ఎవరిని నిర్బంధించము, అరెస్టులు చేయము అన్నారు. ఇదేనా? అంటే ఒక ఆడవాళ్ళు మగవాళ్ళని తేడా లేకుండా అందరిళ్ళకి పోలీసులను పంపించి ఇంట్లో కూర్చోబెడతారా? ఇక్కడ నన్ను ఒక్కదాన్నే కూర్చోబెట్టగలరేమోనండి, మిగతా చాలామంది వాలంటీర్స్ ఉన్నారు కదా, మరి వాళ్ళందరూ బయటికి రాలేరా? ఏదో మీరిచ్చిన హామీని మేము అడుగుతున్నాం. మీరు ఇస్తానన్న 10,000 మేము అడిగాం, మీరు ఇస్తానన్న ఉద్యోగ భద్రత మేము అడిగాం. మీరు తీయనని వాలంటీర్స్ తీయమని చెప్పి మాట మార్చిన వాళ్ళు మీరు. అంతేగాని ఈరోజు ఒక 5,000 జీతంకి ఉద్యోగం చేస్తున్న మేము బయటకు వచ్చి అడిగేసరికి మమ్మల్ని నిర్బంధిస్తున్నారు, పోలీసులు ఇంట్లో తెచ్చి కూర్చోబెడుతున్నారు. దీనివల్ల మా ఫ్యామిలీస్ ప్రాబ్లం వస్తే మీరేమైనా మమ్మల్ని కాపాడతారా? ఒక్కటి మాత్రం గుర్తుంచుకోండి, ప్రభుత్వం అన్నది ప్రజలకి మంచి చేయాలి. అంతేగాని ఇలా ఇళ్లలో నిర్బంధించి పోలీసుని తీసుకొచ్చి కూర్చోబెట్టి ఆపేస్తే మాత్రం ఏ ఉద్యమాలు ఆగిపోవండి. మాకు సిఐటి వాళ్ళు అండగా ఉన్నారు, అన్ని యూనియన్స్ కూడా మాకు అండగా వస్తాయి. మా యూనియన్తో మేము ముందుకు వెళ్తున్నాము కనుక మాకు ఎటువంటి భయం లేదు. ఈ రోజు కాకపోతే రేపైనా మేము సాధిస్తాం. ఈ ఒక్కరోజు ఆపినంత మాత్రాన ఏది ఆగిపోదండి. ఇంకొకసారి ఎవరికైనా పోలీసులు పంపించినప్పుడు ఒక్కసారి ఆలోచించండి, మీ ఇంటికి వచ్చి పోలీసులు కూర్చుంటే ఎలా ఉంటుంది? మీరు మీ ఇంట్లో లేడీస్ ఉంటారు కదా, మీ ఇంట్లో ఉన్న లేడీస్ దగ్గర ఒక పక్కన కూర్చోబెట్టి పోలీసులు ఉంటే మీరు సీఎంలు అవ్వచ్చు, లేకపోతే డిప్యూటీ సీఎంలు అవ్వచ్చు, మేము కాదనం. కానీ మీరు చేస్తున్న ప్రోగ్రాంకి అడ్డు రాకుండా వాలంటీర్స్ని ఆపడం కోసం వాలంటీర్స్ ఇళ్లలో పోలీసులు కూర్చోబెట్టడం అయితే కరెక్ట్ కాదండి. వాలంటీర్స్ అందరికీ ఇంకోసారి చెప్తున్నానండి, ఎవరైనా ఇంటికి వస్తే దయచేసి ఎలా కూర్చుంటున్నారో వాళ్ళకి అడగండి, ఎందుకు కూర్చుంటున్నారో అడగండి. ఇప్పుడు కూడా నేను వాళ్ళని ఇంతవరకు భరించానండి, ఇంకా ఇప్పుడు ఈ క్షణం అయితే ఇంకా ఊరుకోదలుచుకోలేదు. అందుకే వాళ్ళని కూడా బయటికి పంపించేశాను. బయట ఎంతసేపు కాపలా కాస్తారో కాసుకోండి, ఎంత వెళ్ళిపోవాలంటే క్షణం పట్టదు. ఇంకొకసారి అయితే పోలీసులు మాత్రం ఇళ్ళకైతే పంపించకండి. మీ ఇంటికి వస్తే ఎలా ఉంటుందో ఆలోచించండి సార్ మీరు కూడాను. మేము ఫ్యామిలీస్తో ఉన్నాము, మీకు ఫ్యామిలీస్ ఉన్నాయి. మీ ఫ్యామిలీస్ దగ్గరకు వచ్చి పోలీసులు ఇలా కూర్చుంటే బాగుంటుందో లేదో ఆలోచించండి. మేమైతే మా ఉద్యోగాలు ఇచ్చే వరకు మేమైతే వెనకడుగు వేయమండి. మేము ఇలాగే రిలే దీక్షలు చేస్తాము, నిరాహార దీక్షలు చేస్తాము, కావాలంటే సచివాలయం ముట్టడిస్తాం, అంతే తప్ప ఎవ్వరం ఎక్కడా కూడా తగ్గము. నేనైతే అస్సలు, ఎందుకంటే ఈరోజు మాకు ఇస్తామన్న జీతం మాకు ఇవ్వండి, మేము ఎందుకు రోడ్ల మీదకి వస్తాం?
2,60,000 మంది రోడ్డును పడేశారు. ఇది ఎంతవరకు కరెక్టో ఒక్కసారి మీ మనస్సాక్షికి అడగండి. ఇచ్చిన హామీలు ఎలక్షన్ టైంలో ఓట్ల కోసం అడగడం కాదు సార్. ఇప్పుడు ముందుండి మీరు ముందు నుండి నడిపించి మీ హామీలు మీరు నెరవేర్చుకుంటే దానికి కరెక్ట్ అండి. అంతేగాని ఏదో హామీలు ఇచ్చేసాము అప్పుడు ఇప్పుడు లేదు అంటున్నాము అనుకోకండి. జీవోలు లేవు, ఇది లేవు, అవి ఇవి కారణాలు చెప్పకండి. మీరు ఇచ్చిన హామీలను ముందు నిలబెట్టుకోండి. మేము ఎవరు రోడ్డుకి రాము. మీది ఏదైనా ప్రోగ్రామ్ అంటే మేము వచ్చి సక్సెస్ చేస్తాం, అదొక్కటి గుర్తుంచుకోండి. కాక ఇప్పుడైతే ఇంకా మరి ఊరుకునేది లేదండి. ఇంకొకసారి ఎప్పుడు కూడా దయచేసి పోలీసులు మాత్రం ఇంటికి మాత్రం పంపకండి. ఆల్రెడీ మా ఇంట్లో పోలీసులు ఉన్నారు, అది కూడా మీ అందరికీ చూపిస్తున్నానండి. చూడండి, నేను ఆల్రెడీ ఇప్పుడే ఇంటి నుంచి బయటకు కూడా ఆవిడని పంపించేశాను. ఆవిడ ఇగో బండి మీద కూర్చొని మాట్లాడుతున్నారు. ఇదండి, ఆవిడ వచ్చి బండి మీద కూర్చొని బయటికి పంపించేశాను. బండి మీద కూర్చుని ఉన్నారు. ఏం చేయాలో అర్థం కాక ఆవిడ బయటకు పంపించేయడం వల్ల బండి మీద ఉన్నారు. ఇంకొకసారి అయితే దయచేసి ఎవరిని కూడా మీరు ఇంటికైతే పంపించకండి. ఇది రిక్వెస్ట్ అండి ఒక వాలంటీర్గా. ఎందుకంటే నేను ఒక మామూలు ఇంట్లో అయితే ఒక మామూలు గృహిణినే కనుక ఇంకొకసారి ఎవరి ఇళ్ళకి వచ్చినా సరే బయటికి పంపించేయండి. పోలీసులను అయితే ఇంట్లో ఉంచవద్దు.